ప్రస్తుతం covid నైన్టీన్ కేసులు మరల పెరుగుతున్న నేపథ్యంలో జాగ్రత్తలు తీసుకోవడం అత్యంత అవసరమైంది. కరోనా వైరస్ వ్యాప్తిని తగ్గించేందుకు మనం కొన్ని ఆచరణీయ మార్గాలను పాటించాలి. ముందుగా మాస్క్ను తప్పక ధరిస్తూ ప్రజలు మోటుగూడంగా ఉన్న చోటల నుండి దూరంగా ఉండడం చాలా ముఖ్యమైనది. సోషల్ డిస్టెన్స్ను పాటించడం వల్ల వైరస్ వ్యాప్తి తగ్గుతుంది. సొంత స్వచ్ఛతపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. చేతులు తరచుగా సబ్బు లేదా శానిటైజర్తో కడిగే అలవాటు ఉండాలి. ఇలాంటి పరిస్థితుల్లో ఎక్కువగా బహిరంగ సమావేశాలు, పెద్ద గుంపులో కూడకూడదు. రోగ లక్షణాలు కనిపించిన వెంటనే టెస్టు చేయించుకొని అవసరమైతే తక్షణమే వైద్య సేవలు పొందాలి. covid-19 vaccination పూర్తి చేసుకోవడం అత్యంత కీలకం. బూస్టర్ డోసులు తీసుకోవడం కూడా రోగ నిరోధక శక్తిని పెంపొందిస్తుంది. ఇంకా మన ఆరోగ్యాన్ని పటిష్టం చేసుకోవడానికి పోషకాహారం, మితమైన వ్యాయామం, తగినంత నిద్ర తీసుకోవడం అవసరం. జలీయాన్ని తాగుతూ ఉండాలి. ఒత్తిడి, మానసిక స్థితిగతులు కూడా రోగనిరోధక శక్తిపై ప్రభావం చూపుతాయి. కనుక వాటిని తగ్గించే విధంగా మనసు పెట్టుకోవాలి. ప్రస్తుతం దేశంలో కొత్త వేరియంట్లు సంభ్రమం సృష్టిస్తున్నప్పటికీ ఈ సూత్రాలను పాటించడం ద్వారా మనం, మన కుటుంబం, సమాజం రక్షణలో ఉండవచ్చు. అందుకే ఈ పరిస్థితుల్లో ప్రజలందరూ జాగ్రత్తగా ఉండి ప్రభుత్వ మార్గదర్శకాలను అనుసరించడం అవసరం.